హాయ్ అండి అందరికీ. ఈరోజు మధ్యాహ్నం నేను లంచ్లోకి ఇలాగా గుమ్మడికాయ పులుసు చేశాను. అలాగే పునుగులు కూడా చేశాను అన్నమాట. మా టిఫిన్ సెంటర్లో చేసే పునుగులు ఇవి చాలా బాగుంటాయండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కింద మనం ఇంట్లో చక్కగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పులుసు చూపిస్తున్నానండి. ఇలాగా గిన్నె పెట్టేసుకొని స్టవ్ మీద పోపు గింజలన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఎండుమిరగాయలు కూడా యాడ్ చేసుకోవాలండి, బాగుంటుందన్నమాట. వెల్లుల్లిపాయలు మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా బాగానే ఉంటుంది. కొందరికి వెల్లుల్లిపాయలు నచ్చవన్నమాట, వేయరు. అలాగే నేను ఈరోజైతే వెల్లుల్లిపాయ అయితే వేయట్లేదండి. పోపు గింజలన్నీ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసా. సన్నగా తరిగిన ఉల్లిపాయలు అన్నమాట. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలాగా గుమ్మడికాయ ముక్కలు యాడ్ చేస్తున్నాను. గుమ్మడికాయ ముక్కలు ఇలాగ కొంచెం సేపు ఫ్రై చేసేసి ఆ తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ పోస్తాను. ఆ వాటర్ తోటి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఫస్ట్ అయితే 2 నిమిషాలు ఇలాగా మూత పెట్టేస్తానండి. మూత పెడితే కొంచెం మగ్గుతాయి. కొంచెం మగ్గిన తర్వాత తీసేసి వాటర్ అనేది యాడ్ చేస్తాను. ఈ వాటర్ తోటి ఉడికాయి అనుకోండి, చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. మనం చింతపండు పులుసు అనేది ఫస్ట్ వేసేసాము అంటే ముక్క అనేది గట్టిగా అయిపోతుంది, కానీ చక్కగా ఉడకదన్నమాట. ఇలాగ కొంచెం వాటర్ వేసి ఉడికించేసుకుంటే మనము చూసారా ఇలాగ దగ్గరికి అయిపోయింది అనమాట. ఒక గ్లాసు వాటర్ వేసి ఉడికిచ్చేస్తే ఆ గుమ్మడికాయ అనేది చక్కగా ఉడికింది. ఏ పులుసుకైనా సరే ఇలా చేసుకుంటే మాత్రం ముక్క గట్టి పడకుండా చక్క మెత్తగా ఉడుకుతుందండి. తినడానికి చాలా బాగుంటుంది. ఉప్పు, పసుపు, కారము యాడ్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం అలాగా ఫ్రై చేసేసుకోవాలి. నేను వేసిన వాటర్ అంతా అయిపోయిందనమాట. అప్పటికి ముక్క అనేది కొంచెం ఉడికింది, ఒక 50% దాకా ఉడికిందనమాట. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు అనేది యాడ్ చేస్తానండి. చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా చేసుకుంటే చక్కగా ఉడుకుతాయి. అదే కనుక మామూలుగా మనం చింతపండు పులుసు ఫస్టే యాడ్ చేసేసాము అంటే ఆ ముక్క అనేది అస్సలు ఉడకదండి, గట్టిగా ఉంటుంది అన్నమాట. తినడానికి అస్సలు బాగోదు. పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే.
ఇందులో జీలకర్ర పొడి అలాంటివి ఏమీ యాడ్ చేయనండి, ఇలాగే చేస్తానన్నమాట, బాగుంటుంది. అవన్నీ వేసేసరికి ఫ్లేవర్ అనేది ఎలా ఉంటుందో కూడా తెలీదు, అర్థం కాదనమాట. ఇలా సింపుల్గా చేసేసుకుంటే పులుసు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు పులుసు అనేది యాడ్ చేశాను కదండి. ఇప్పుడు మళ్ళీ ఒక 5-6 నిమిషాలు మరిగించేస్తాను. చక్కగా ముక్క కూడా దగ్గరికి అయిపోతుంది అనమాట, కమ్మగా బాగుంటుంది. ఇందులోకి వట్టిపప్పు చేసుకుంటే చాలా బాగుంటుందండి. వట్టిపప్పు కూడా దీనికి తోడుండాలి, చక్కగా బాగుంటుంది. ఇలాగ రెడీ అయిపోయండి రైసు, పప్పు, అలాగే ఆవకాయ కూడా చూపిస్తున్నా. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట కాంబినేషన్ అనేది. ఇవి పునుగులు చేస్తున్నానండి. 3 కప్పులు ఇడ్లీ పిండి తీసుకున్నాను, అలాగే 1 కప్పు మైదా తీసుకున్నానండి. మైదా ఎందుకు వేస్తున్నానంటే టిఫిన్ సెంటర్ స్టైల్లో ఉండాలి కాబట్టి నేను మైదా అనేది యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చకపోతే గోధుమ పిండి యాడ్ చేసుకోండి, కానీ మైదా యాడ్ చేస్తేనే పునుగులు అనేవి క్రిస్పీగా వస్తాయండి. గోధుమ పిండి వేయగానే టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇందులో 1 కప్పు ఉల్లిపాయలండి, అంటే ఒక పెద్ద ఉల్లిపాయ కోసాను. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కాబట్టి. అలాగే కరివేపాకు, జీలకర్ర కూడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. తినేటప్పుడు అలా వస్తూ ఉంటుందన్నమాట. సేమ్ మా టిఫిన్ సెంటర్లో ఇలాగే చేస్తామండి. ఈవినింగ్ చేసినప్పుడు ఇలా చేసేవాళ్ళం మేము. ఇందులో లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే కొంచెం పలచగా అయిపోతుందండి. పలచగా అయ్యిందంటే మాత్రం ఆయిల్ అంతా పీల్చేస్తుందండి. తినేటప్పుడు కూడా అస్సలు నచ్చదనమాట ఎవరికి, ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా ఒక్క 2 స్పూన్లంత వాటర్ యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలి చక్కగా. ఇందులో కొంచెం తినే సోడా కూడా వేయాలండి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తినే సోడా వస్తే కూడా ఏమవుతుందంటే లోపల కూడా మంచిగా ఉడుకుతూ ఉంటుంది, అంటే లోపల కూడా ఫ్రై అయ్యిద్ది అనమాట పునుగు అనేది. కొంచెం ఒక్క చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అస్సలు వేయకూడదు, ఆయిల్ పీల్చేస్తుందండి ఎక్కువ వేస్తే. కొంచెం ఆయిల్ కాగిందా లేదా అని ఇలా చూస్తున్నాను. ఇంకా ఈ ఆయిల్లో పునుగులనే యాడ్ చేసేసుకోవడమేనండి చక్కగా. ఆయిల్ అనేది విపరీతమైన వేడెక్కకుండా చూసుకోండి. ఎక్కువ వేడైపోయిందంటే నల్లగా అయిపోతాయి అన్నమాట వేయగానే.
అప్పుడు అందంగా ఉండవు చూడడానికి, లోపల కూడా ఫ్రై అవ్వదన్నమాట పునుగు అనేది. ఇలా అన్నీ కొన్ని యాడ్ చేసేసుకొని తీసి పక్కన పెట్టేస్తాను. తర్వాత ఇంకొన్ని కూడా ఇందులో యాడ్ చేసేసి అవి ఇవి కలిపి ఫ్రై చేస్తానండి. అలా చేయడం వలన లోపల ఉన్న ఆ పునుగు అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యిద్ది అనమాట. తినడానికి లోపల కూడా ఉడకాలి కదా, పైన నల్లగా వచ్చేసి లోపల పిండిలాగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. ఇగో ఇలాగా తీసేస్తున్నాను, పక్కన పెట్టేస్తున్నానండి అన్నీ. ఇవన్నీ తీసేసి మళ్ళీ యాడ్ చేస్తున్నానండి ఇందులో. ఇలా యాడ్ చేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట, నీట్గా ఉంటాయి. మనం చేసిన పనికి చక్కగా అర్థం అనేది ఉంటుందండి. అలాగా హడావుడిగా చేసేసామంటే నూనె హై వేడిలో ఉన్నప్పుడు అలా వేసేసామంటే నల్లగా అయిపోతాయి, చూడడానికి బాగోవు, తినడానికి బాగోవు. అయ్యో నాకేంటి పునుగులు అనేవి సరిగ్గా రాలేదు అని అనుకుంటాం అన్నమాట. ఇప్పుడు ఇందాక మనం కొన్ని వేసాం కదండి, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయండి అన్నీ. ఇలాగనమాట చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈరోజైతే టిఫిన్ సెంటర్లో వీడియో అనేది ఏమీ తీయలేదండి. ఎందుకనో ఇవాళ అసలు వీడియో తీయడమే కుదరలేదు నాకు, కొంచెం కష్టమైందన్నమాట పని. అన్నీ రెడీ చేసుకోవడము అలాగా పని అనేది కొంచెం కష్టమైంది. అందుకే నేను వీడియో తీయలేకపోయా ఈరోజు. రేపు తీస్తానండి, టిఫిన్ సెంటర్లో వీడియో తీసి ఎల్లుండి అప్లోడ్ చేస్తానన్నమాట. ఒకరోజు తీసుకోవడము, ఒకరోజు ఎడిటింగ్ చేసుకోవడం, అదంతా సేవ్ చేసుకోవడం టైం పడుతుందండి. వెంటనే పెట్టేయలేమన్నమాట వీడియో హడావుడిగా పెట్టాలి అంటే. ఈరోజు కొంచెం వీడియో కూడా తీయలేదండి నేను, పని కుదరలేదన్నమాట అసలు. ఇలాగ అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఉదయమే 4 గంటలకు లేచినా కూడా టైం అనేది సరిపోవట్లేదండి. ఎందుకంటే టిఫిన్ సెంటర్కి వెళ్తాం కదా, ఇంట్లో కొంచెం ఉదయం లేవగానే కొంచెం పని ఉంటుంది కదండి. పని అంతా చేసుకొని స్నానం చేసుకొని పూజ చేసుకొని వెళ్ళేసరికి టైం సరిపోతుందన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్నీ రెడీ చేసుకోవాలి.
ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళగానే నేను వడలు అయితే రెడీ చేసేస్తానండి. వడ, ఇడ్లీ, అలాగే బోండా రెడీ చేస్తాను. అన్నిటికంటే ఫస్ట్ ఇడ్లీ రెడీ అవుతాయండి. ఇడ్లీ, చట్నీ రెడీ అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఒక్కొక్కటి చేస్తూ ఉంటాను. లాస్ట్లో దోశ అనేది రెడీ అవుతుందండి షాప్కి వెళ్ళిన తర్వాత. ముందే దోశ అనేది రెడీ చేయను, ఎందుకంటే అది పెనము పెట్టాము అంటే ఇంకా ఆపడానికి ఉండదన్నమాట. అలాగా సిమ్లో పెట్టేయాలి. అలా పెట్టి ఉంచేసాము అంటే ఆ పెనాలు కూడా పాడైపోతూ ఉంటాయండి, మందంగా అయిపోతాయి అన్నమాట. దాని మీద అంతా పేరుకుంటుంది, మళ్ళీ అదంతా గీకడము చాలా వర్క్ ఉంటుందండి ఆ పెనంతోటి కూడా. పునుగులు అయితే ఇలాగ రెడీ అయిపోయాయండి. పెనం మీద అంతా పేరుకుంటుంది కదా, అదంతా గీకిన తర్వాతే మళ్ళీ దోశలు అనేవి చక్కగా వస్తాయి. అది అలా ఉంచేసామంటే కొన్ని రోజులు దోశలు కూడా సరిగ్గా రావన్నమాట. పునుగులు మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. వీడియో కొంచెమైనా నచ్చితే లైక్ చేయండి.
Me, where you I will be.